హాయ్ అండి, ఈరోజు రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు చేస్తున్నా. రవ్వ ఒక కప్పున్నర తీసుకున్నా అండి. దీన్ని దోరగా వేయించుకోవాలి. కప్పు పంచదార తీసుకుంటున్నా అండి. కప్పున్నర రవ్వకి ఒక కప్పు పంచదార తీసుకుంటున్నా. ఈ రసం వచ్చేసి కొంచెం క్యారెట్ ముక్కలు, కొన్నేమో కర్బూజకాయ ముక్కలు కొన్ని తీసుకున్నాండి, కొన్నేమో క్యారెట్ ముక్కలు తీసుకున్నా. తీసుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఈ పంచదార పాకంలో పోసుకుంటున్నా ఈ రసం. దానికి సరిపోయేంత తగినంత తీసుకున్నా. క్యారెట్ సగం పీస్ సరిపోతుందండి, సగం ముక్క క్యారెట్. తీగ పాకం వచ్చిందండి. ఈ రవ్వ పోసుకోవాలి. దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. అంతే అండి. చల్లారిన తర్వాత ఉండలు చుట్టేసుకోవడమే. ఇలా దగ్గరికి ముద్దలాగా రావాలండి. అంతే అండి, లడ్డూలు చుట్టేయడమే అండి. అంతే అండి, లడ్డూలు రెడీ అయినాయండి. రవ్వ లడ్డు టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. మీరు ఇంట్లో చేసుకోండి.